Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు తమలపాకు రసం చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, టేస్ట్ వైజ్ కానీ హెల్త్ వైజ్ కానీ ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. మీకు అజీర్తిగా ఉన్నప్పుడు కానీ, లేదంటే మనకి ఫీవర్ వచ్చినప్పుడు కానీ, జలుబు చేసినప్పుడు కానీ, అలా ఉన్నప్పుడు ఇలా చేసుకొని కమ్మగా తాగామంటే ఎంత హాయిగా ఉంటుందోనండి. చక్కగా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే. చూసారా, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మెయిన్ టమాటోస్, మనకి తమలపాకులండి. ఈ తమలపాకులు నీట్గా వాష్ చేసేసి పెట్టుకొని ఆ తొడిమలు తీసేసుకొని కట్ చేసి మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసుకుందాము. టమాటోస్ కూడా కట్ చేసి పీసెస్ వేసుకుందాం. చూసారా, అలా కట్ చేసి టమాటోస్ని కూడా వేసేసుకొని దీనిలో గ్రీన్ చిల్లీ, రెడ్ చిల్లీ నేను ఏం వేయట్లేదండి. మీరు వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంత మంచి టేస్ట్ రావాలంటే ఇలానే చేయాలండి. దీనిలో రెడ్ చిల్లీ పౌడర్ కానీ గ్రీన్ చిల్లీ కానీ వేసుకోకూడదు. ఇలా మనము గ్రైండ్ చేసుకున్న తర్వాత దీని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం మనం. చూసారా, ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకొని మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ పైన పెట్టి బాయిల్ చేసుకోవాలండి. మన రసానికి తగ్గట్టుగా వాటర్ వేసేసుకోవాలి. ఈ పులుపు కూడా మనకి టమాటోస్ తోటి రావాలి, లేదు అని అంటే ఒక నిమ్మ చెక్క పిండుకుందాం. చూసారా, మిరియాల పౌడర్ వేసానండి నేను. ఈ స్పైసీకి ఓన్లీ మిరియాల పౌడరే వేయాలండి. దీనికి టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు red chilli powder, green chilli కానీ వేయలేదు, మీరు కూడా అలా వేయకండి. వేస్తే దాని టేస్ట్ ఆ ఫ్లేవర్ రాదండి అస్సలు. మీరు కూడా ట్రై చేయండి ఇలా, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిదండి. ఇప్పుడు రైనీ సీజన్లో మనము వీక్లీ ట్వైస్ ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. చూసారా, మన రసం మరిగిపోయింది కదండి, చక్కగా ఇలా బాయిల్ అయ్యి టమాటో రసం లాగానే. ఇప్పుడు మనం దీన్ని ఫైనల్గా పోపు వేసుకుందాం. ఆయిల్ పెట్టుకొని పోపు గింజలు, రెడ్ చిల్లీ, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుందామండి. ఇప్పుడు చిటికెడు పసుపు, కర్రీ లీవ్స్ వేసుకుందాం. చూసారా, వేసాం కదా. ఇప్పుడు ఫైనల్గా ఇంగువతో పోపు అయిపోతుందండి. ఈ పోపుని మనం వేడి వేడి మరిగిన రసంలో వేసుకుంటే వావ్, సూపర్. చూసారా, ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. మీరు ఎవరైనా ఇలా ట్రై చేయని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి అండి. వావ్ అనాల్సిందే, అంత బాగుంది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. పిల్లలకు కూడా మనం రెగ్యులర్గా ఇలా వారానికి ఒక 2 సార్లు పెడుతూ ఉంటే చాలా మంచిదండి, డైజెషన్ కానీ దేనికైనా. ఈ టమాటో పులుపు సరిపోకపోతే ఇలా ఒక లెమన్ స్క్వీజ్ చేసేసుకుంటే పులుపుకి సరిపడా సరిపోతుందండి. దీనిలో ఇప్పుడు మనం పోపుకే వేసాం కానీ రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ కానీ రెడ్ చిల్లీ పౌడర్ కానీ వేయలేదండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మన స్పైసీకి తగ్గట్టుగా మిరియాల పౌడరే వేసుకోవాలి. మనకి ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే జలుబు దగ్గు ఉన్నప్పుడు కానీ నోటికి అలా తినాలని అనిపించదు కదండి. అలాంటప్పుడు ఇలా రసం పెట్టుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.